Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు, తెలంగాణ ప్రజలు, మన తెలుగువారు అంటే భారతదేశ వ్యాప్తంగా అందరూ చేసుకున్నారు. అయితే మన తెలుగువారు మాత్రం కాస్త ఎక్కువ ఆనందంతో చేసుకున్నారేమో విజయదశమిని అని అనిపించింది రెండు చోట్ల కూడా. సో కంపారిటివ్లీ ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే తెలంగాణలో అంత ఎఫెక్టివ్గా పెద్ద కనిపించలేదు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, ఇంకోటి కావచ్చు. అంటే సా సామాన్య జనం అందరూ కూడా నార్మల్గానే యథావిధిగా పండగ సంబరాల్లో తేలిపోయారు. సోదరులందరూ కూడా నేను చాలామంది విష్ చేశారు, ఫోన్ చేసి. చాలామంది చాలా సంవత్సరాల తర్వాత కాలేజ్ స్నేహితులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఎరా అసలు ఎక్కడున్నావు ఏంటి అని చెప్పని. సరే, ఇక ఆంధ్రప్రదేశ్కి చూస్తే ఈసారి వెళ్ళలేకపోయినందుకు చాలా చింతించాను. వెళ్ళుండాల్సింది కదా, కనీసం ఊ ఊరికన్నా వెళ్ళుంటే బాగుండేది అనుకున్నాను, కానీ వర్క్ వల్ల అవ్వలేదు. అయితే ఆంధ్రప్రదేశ్లో నిజంగా ఆధ్యాత్మిక శోభ ఎలా వెల్లివిరుస్తుంది అంటే, ఒక పక్కనేమో సాలకట్ల బ్రహ్మోత్సవాలు, ఇంకొక పక్కనేమో నవరాత్రి శరన్నవరాత్రోత్సవాలు. అది కాకుండా విజయవాడ ఉత్సవం, మైసూర్ ప్యాలెస్లో జరిగేటువంటి మైసూరు ఉత్సవాల్ని తలదన్నేలా తలదన్నేలా అన్నమాట అయితే హండ్రెడ్ పర్సెంట్ అనండి. కానీ ఎస్, ఫర్ the first అటెంప్ట్లోనే yes మీ మైసూరు ఉత్సవాలకి ఏదైతే బ్రాండింగ్ ఉందో అదే రకమైనటువంటి బ్రాండింగ్ విజయవాడ ఉత్సవ్కి కూడా వచ్చింది అనడంలో మాత్రం అతిశయోక్తి లేదు. అక్కడంటే మనకి మైసూరు రాజవంశం, ఏనుగు అంబారీలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ మనకి ఏంటంటే ప్రస్తుతానికి సాంస్కృతిక కార్యక్రమాలు వీటితోటి సరిపెట్టారు. భక్తులకి ఆహ్లాదాన్ని పంచే క్రమంలో, ఆధ్యాత్మికతతో పాటు ఆహ్లాదాన్ని పంచేటువంటి క్రమంలో నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి చూశారు. లాస్ట్ రోజు ఎలా జరుగుతోంది ఏంటి అనేది అనేక స్టాళ్ళను అక్కడ పెట్టినటువంటివి, స్టార్టప్కి సంబంధించినటువంటి స్టాల్స్ కూడా అనేకం వచ్చారు అక్కడికి, ఆహార పదార్థాల మీద కావచ్చు, మిగతా వాటిని కావచ్చు. సో విజయవాడ ఉత్సవం అనేది అన్నీ కలిపినటువంటి ఒక సమ్మిళితమైనటువంటిది. ముఖ్యంగా సాంస్కృతిక ఉత్సవాలకు సంబంధించి అయితే నేను కొత్తగా చెప్పాల్సినటువంటి పని లేదు. నేను చాలామంది సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు, అసలు ఆధ్యాత్మిక ఉత్సవాలు నిర్వహించడంలో చంద్రబాబుని మించిన వాళ్ళు ఎవరన్నా ఉంటారా, ఆ డెఫినెట్గా ఆ క్రెడిట్ ఆయనకి దక్కుతుంది, ఇందులో అతిశయోక్తి లేదు అంటూ చాలామంది చెప్పడం జరిగింది. అది న్యూట్రల్గా ఉన్నటువంటి వాళ్ళే, ఎందుకంటే పార్టీకి సంబంధించిన వాళ్ళు మాట్లాడితే ఇంకేముందులో వాళ్ళు డప్పు అంటారు, అదే వైసీపీ వాళ్ళు మాట్లాడితే వాళ్ళు అలా ఎందుకు మాట్లాడతారు అని నన్ను అంటారు. ఇది న్యూట్రల్గా ఉండేటువంటి వాళ్ళే నిన్న చెప్పినటువంటి అంశం. సో ఇలాగా రెండింటికి సంబంధించి మనం చూసుకున్నప్పుడు చాలా స్పష్టంగా ఒక మార్పు అనేది చాలా విస్పష్టంగా కనిపించింది. ఇదేమి మేబీ ఇప్పుడున్నటువంటి జనరేషన్ కొత్త ఏమో, నాలాంటి వాడికైతే డెఫినెట్గా కొత్త కాదు. ఎందుకంటే సాకేతపురి అనేటువంటి ఉత్సవాల్ని ఏ విధంగా నిర్వహించారో, అలాగే రెండు వేల మూడులో వచ్చినటువంటి గోదావరి పుష్కరాలని ఏ విధంగా నిర్వహించారో అనేది నేను ప్రత్యక్షంగా చూశాను. కాబట్టి ఆ రోజు ఉన్నటువంటి సిస్టమ్, ఈ రోజు ఉన్నటువంటి సిస్టమ్ రెండింటిని కంపేర్ చేసుకున్నప్పుడు ఎస్ డెఫినెట్గా there is no change, ఉన్న దాంట్లోనే ఇంకా కాస్త డెవలప్ అయ్యాం అని మాత్రం అనిపిస్తుంది. నిజంగా దిష్టి తీయాలండి, ఆంధ్రప్రదేశ్కి దిష్టి తీయాలి. అంటే ఒక ఒక రకంగా పాజిటివ్గా ఉంది. పక్క రాష్ట్రాల వాళ్ళు చూసి చూడండిరా ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అంత చక్కగా పండగ చేసుకుంటున్నారు, ఎన్ని ఉత్సవాల్లాగా ఇది చేస్తున్నారు. టీటీడీలో గతంలో ఎప్పుడో ఉండేది ఆచారం, తర్వాత మరుగైపోయింది. రెండు కొండల జీవో దగ్గర నుంచి మరుగవుతూ వచ్చిందనమాట. కళారూపాల ప్రదర్శన వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి వాళ్ళ కళారూపాలను అక్కడ ప్రదర్శిస్తూ బ్రహ్మోత్సవాల సందర్భంలో చేసేటువంటి కోలాహలం అంతా ఇంత కాదు, కన్నుల పండుగగా ఉంటుంది. మొన్నటిదాకా చూసాం కదా, కొంతమంది వాళ్ళని నాస్తికులని కూడా అనలేం, వాళ్ళు ఏంటంటే విష ప్రచారం చేయడానికి మాత్రమే ఉన్నారు. వాళ్ళు కూడా వచ్చి మహారాష్ట్ర సోదరులు ప్రదర్శించినటువంటి ఢోల్ ప్రదర్శన మీద కావచ్చు, ఆ తదుపరి వచ్చి కర్ణాటక సోదరులు వాళ్ళు చేసినటువంటి ఆ వరాహ వరాహస్వామి దానికి సంబంధించి గుళిగ గుళిగ దాని ఏంటో బలి ఏదైతే వాళ్ళు చేశారో ఆ కళారూపాన్ని దానికి సంబంధించి కావచ్చు, వీటి మీద ఇష్టం వచ్చినట్టు తప్పుడు ప్రచారం చేసుకుంటూ వచ్చారు. పద్దెనిమిది రాష్ట్రాలకి సంబంధించినటువంటి కళాకారులు వచ్చి ప్రతిరోజు అక్కడ ప్రదర్శనలు ఇస్తూ అక్కడ ఉన్నటువంటి భక్తజనం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆహ్లాదాన్ని పంచారు భక్తి భక్తితోటి. ఎంత అద్భుతంగా సాగిందో. నెగిటివిటీ అనేది ఎక్కడా లేదు. మాకు ప్రసాదం అన్నప్రసాదం రావటం లేదు, లేదంటే క్యూ లైన్లో ఇబ్బంది పడుతున్నాం అనేది ఎక్కడా లేదు. ఎవరన్నా ఒకవేళ అన్నారు అంటే మాత్రం ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోండి, అక్కడ నెగిటివ్ ప్రచారానికి మాత్రమే తీసుకున్నారు తప్ప సామాన్య భక్తజనం నుంచి ఏ బరువు కూడా దీనికి సంబంధించి కంప్లైంట్స్ అనేవి లేవు, ఎక్కడా లేవు. తిరుమలలో దర్శనానికి విఐపి లెటర్లు కొంతమంది తీసుకుంటారు, అలా అని చెప్పి వాళ్ళు ఏమి డైరెక్ట్గా డోర్ దగ్గరికి తీసుకెళ్ళిపోరు. అలాంటి వాళ్ళు కూడా ఆనందలైన పక్కన ఎక్కడో ఏదైతే అకామిడేషన్స్ ఉంటాయో అక్కడ రూమ్ ఇవ్వడం దగ్గర నుంచి ఉదయం లేచి వెంటనే వెళ్ళి తల తలనీలాలు ఇవ్వడం దాకా, అక్కడి నుంచి దర్శనానికి వెళ్ళడం, ఇవన్నీ కూడా ఎంత పకడ్బందీగా ఎంత ప్రశాంతంగా జరిగాయంటే, ఎన్నోసార్లు తిరుపతి వెళ్ళాను కానీ నా జీవితంలో ఇంతటి అద్భుతమైనటువంటి ఒక భావన కలగలేదు నాకు. ప్రతిసారి నేను స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తూనే ఉంటాను, కానీ ఈసారి అది ద్విగుణీకృతమైంది అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నటువంటి భక్తులు ఇంకొక చోట. ఇంకా విజయవాడ ఉత్సవకు సంబంధించి చెప్పనవసరం లేదు ఖచ్చితంగా, ఎందుకంటే గిన్నిస్ బుక్ రికార్డ్ అనేది ఇచ్చారు. ఆ గిన్నిస్ బుక్ రికార్డ్ అనే దాని మీద నేను పెద్ద కామెంట్ చేయను, కానీ వరుసగా చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా చక్కటి సమన్వయంతో ఎంతమంది దాని మీద పడి ఏడ్చినా అసలు విజయవాడ ఉత్సవం అనేది జరగకూడదు అని చెప్పి కోర్టుకు వెళ్ళిన వాళ్ళందరికీ అయినా చేసే కార్యక్రమం మంచిదైనప్పుడు దేవతలు కూడా మనకి, అంటే మనవాళ్ళు, మన పెద్దలు అందరూ మన ఆశీర్వదిస్తారు అనేటువంటిది. విజయవాడ కనకదుర్గమ్మ చూసుకోదా తప్పు చేసేవాళ్ళని? ఒరే నా పిల్లలు ఇక్కడ ఉత్సవాన్ని చేస్తున్నారు, అందులోనూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం అని చెప్పి ఇలా చేస్తున్నారు, దానికి ఆటంకాలు ఎవర్రా మీరు ఇచ్చేది అని చెప్పింది. తీర్పు ఎలా వచ్చింది అనేది ప్రజలు చూపించారు. సో ఆ విధంగా ఆధ్యాత్మిక శోభ అనేది వెల్లివిరిసి చాలా చక్కటి సమన్వయంతో కార్యక్రమాలన్నీ జరిగాయి అందరికీ కూడా. అలాగే వచ్చే రా గోదావరి పుష్కరాలకు కూడా నభూతో నభవిష్యత్ అనే రీతిలో కార్యక్రమాలు ఉండబోతున్నాయి, దానికి సంబంధించినటువంటి కార్యాచరణ జరగబోతుంది అని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఇంకొక మాట చెప్పాలి, ఎందుకంటే ఇన్ని మాట్లాడిన తర్వాత ఇది చెప్పలేదు అంటే ఇంకా మిగతా వాళ్ళు వచ్చి పడిపోతారు, అక్కడ ఏం జరిగింది అనేది వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా. రెండు వేల పద్నాలుగు ఆ మూమెంట్లో జరిగినటువంటి గోదావరి పుష్కరాల్లో జరిగిన ఆ దుర్ఘటన ఏదైతే ఉందో ఈసారి అటువంటివి జరగనివ్వకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందులో బాధ్యత తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా. ఆ రోజు కేవలం ఎవరో ఒక మనిషి రెడ్ ఫ్లాగ్ పట్టుకొని వెళ్ళండి దూకేయండి అని ఎవరో చెప్పలా. సంయమనం అనేటువంటిది ఉండాలి ఖచ్చితంగా. ఆ సంయమనం అనేది లేకుండా ఇష్టం వచ్చినట్టు వీళ్ళు చేస్తూ ఉంటే ఏం చెప్తాం ఇంకా. సో అటువంటి ఘటనలు అక్కడక్కడ కొన్ని మచ్చలు మిగిలిపోతాయి. ఈసారి అటువంటివి లేకుండా పకడ్బందీగా ప్రతి ఒక్కళ్ళకి కూడా దేశ విదేశాల నుంచి వచ్చేటువంటి భక్తులందరికీ కూడా గోదావరి పుష్కర శోభను అందించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉద్యుక్తులవుతున్నారు. అందువల్ల ప్రతి ఒక్కళ్ళం కూడా మనం సహకరించాలి. ఏదైతే ఇన్నాళ్ళు దిష్టి తగిలిందో ఆ దిష్టి ఈ పుష్కరాలతోటి పూర్తిగా పోవాలి, రాష్ట్రం ముందుకెళ్లాలనేది ప్రతి ఒక్కరి భావనగా ఉండాలి. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరుస్తోంది అనడానికి ఏమాత్రం అతిశయోక్తి లేదు. దీని మీద మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.